ఈరోజు పరకాల అభివృద్ధి ప్రదాత, మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆడిన మాట తప్పని మరి సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పరకాలను ప్రగతి పథంలో నడిపిస్తున్నటువంటి మన పేద ప్రజల పెన్నిధి అయినటువంటి మన శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు సెప్టెంబర్ ఒకటి తేదీన సోమవారం రోజున మరి సంగెం మండలం తీగరాజుపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఏవిఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో రెడ్ క్రాస్ వారు, హన్మకొండ జిల్లా రెడ్ క్రాస్ వారు నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో మరి వివిధ గ్రామ సంగెం మండలం నుంచి వెళ్ళి మండల అధ్యక్షుడు మాధవరెడ్డి గారి నాయకత్వంలో మండల నాయకులు, అదేవిధంగా తీగరాజుపల్లి యువకులు, రామచంద్రాపురం you youth నాయకుడు కత్తి నరేష్ గారి ఆధ్వర్యంలో, షాపురం అధ్యక్షుడు మరి శ్రీనివాస్ ఈక బుచ్చయ్య రామచంద్రపురం అధ్యక్షుడు, లోహిత కృష్ణ వారి నాయకత్వంలో ఇక్కడ కందికొండ వెంకన్న గ్రామ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో యువకులు ఈ రోజు రక్తదానం చేశారు. వారి రక్తదానం చేసినటువంటి యువతకు, ప్రతి ఒక్క నాయకులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై రేవూరి, జై రేవంత్. ఈ సందర్భంగా మన ప్రియతమ నాయకులు మరి రేవూరి ప్రకాష్ రెడ్డి గారు వారు ఈ పుట్టినరోజు సందర్భంగా అనేక పుట్టినరోజులు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని, మరి రేవంత్ రెడ్డి గారి, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక పదవులు అధిరోహించాలని రాబోయే మంత్రివర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాల మంత్రి పదవి ఇవ్వాలని పరకాల నియోజకవర్గాల పక్షాన, తీగరాజుపల్లి గ్రామ యువత పక్షాన, సంగెం మండల నాయకుల పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.